అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం దీపావళి కానుకైతే తీసుకురావడం జరిగింది. మరి ఏపీలో దాదాపు 47 లక్షల మందికి పైగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఈ 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ దీపావళి కానుకగా డబుల్ ధమాకా అయితే ప్రకటించడం జరిగింది. ఒకేసారి రెండు పథకాల డబ్బులను జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఆ రెండు పథకాలు ఏవి, ఈ రైతులు ఇప్పటికే అప్లై చేసుకోవాలా లేదా అప్లై చేసుకోవాలా కొత్తగా అనే వివరాలతో పాటుగా ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ జిల్లాల రైతులకు వస్తాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన రైతులకు వస్తాయి, అలాగే రైతులకు మరొక గుడ్ న్యూస్ కూడా చెప్పింది. మరి ఈ క్రాప్కు సంబంధించి గత నెల 30 వరకు కూడా సమయం ఇచ్చినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ క్రాప్ చేసుకోవడానికి సమయాన్ని పొడిగించడం జరిగింది. మరి ఈ క్రాప్ చేసుకోవాలి, ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఈ క్రాప్ అనేది చేసుకోకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఇక్కడ వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ క్రాప్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ క్రాప్ గడువును కూడా పెంచడం జరిగింది. మరి ఈ క్రాప్ గడువు అనేది ఎప్పటి వరకు పెంచారు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీ నుంచి నేను ఆశించేది అడిగేది కూడా ఇది ఒకటే, దయచేసి లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉంది గుర్తు, కింద చూపిస్తూ ఉంటుంది మీకు. ఈ విధంగా ఉన్న చేతి గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తారు. అక్కడ మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ కూడా అంతే, ఫేస్బుక్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్లోకి వెళ్తారు. ఫేస్బుక్ ద్వారా కూడా వీడియో లింకును షేర్ చేయొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అని అనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. ఈ మూడు ఆప్షన్స్లో మొదట్లో ఉన్నది ALL అని, ఆల్ అనే దానిపైన నొక్కితే ఖచ్చితంగా మీ derangula Mahesh ఛానల్ నుంచి మీరు ఏదైతే ఆశిస్తున్నారో, ఏ పథకానికి సంబంధించిన వివరాలు కావాలనుకుంటున్నారో మన ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మన ఛానల్కి వస్తుంది. మన ఛానల్ నుంచి మీరు చూసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. మీరు దయచేసి వీడియోస్ను లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే నోటిఫికేషన్ గంటలో ఆల్ కూడా పెట్టుకోండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, దయచేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం దీపావళి కానుక అయితే ప్రకటించింది. మరి దీపావళి కానుకగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా దీపావళి కానుకగా రైతులకు డబుల్ ధమాకా అయితేనైతే ప్రకటించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా ఈ క్రాఫ్ అనేది తప్పనిసరి. మరి ఈ క్రాఫ్ అనేది చేయించుకుంటేనే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటలు నష్టపోతే రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి పంట నష్టపరిహారం అందడం జరుగుతుంది. దాంతోపాటుగా ప్రభుత్వం రెగ్యులర్గా ఇచ్చేటువంటి annadatha sukibhava కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, ఇట్లా అన్ని రకాలుగా కూడా మేలు జరుగుతుందన్నమాట రైతన్నకు. కాబట్టి మీరు వేసేటువంటి పంట ఏదైతే ఉందో ఆ పంటను ఈ క్రాఫ్ డేటాలో మీరు నమోదు చేయించాలి. మరి ఈ క్రాఫ్ చేయించుకోవడానికి గత నెల 30 వరకు సమయం మాత్రం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ చాలామంది రైతులు ఈ క్రాఫ్ అనేది చేసుకోకపోవడంతో మళ్ళీ కూడా ఈ సమయాన్ని పొడిగించడం జరిగింది. అంటే ఈ నెల 25 వరకు కూడా ఈ క్రాఫ్ డేట్ అనేది పొడిగించారు. మరి ఎవరైనా రైతులు ఇంకా ఈ క్రాఫ్ అనేది చేసుకోకుండా ఉంటే దయచేసి ఈ నెల 25వ తారీఖు లోపు మీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాఫ్లో మీ యొక్క పంట అనేది నమోదు చేయించుకోవడం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది తప్పనిసరిగా చేసుకోండి. ఇక దీపావళి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక రెండు పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం డబ్బులైతే వేయబోతోంది. ఇందులో మొట్టమొదట చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు తొలి విడత 7,000 రూపాయలనైతే అందించడం జరిగింది. మరి ఈ 7,000 రూపాయలు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. దాదాపు 47 లక్షలకు మందికి పైగా రైతులు అర్హత కలిగి ఉన్నారని, ఈ 47 లక్షల మందికి కూడా ఏపీ ప్రభుత్వం ఏ రైతుకు కూడా మిస్ అవ్వకుండా, ఒకవేళ డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైనా ఉంటే వారు అంటే ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడినవారు ఉంటే కూడా వారు గ్రీవెన్స్ అనేది పెట్టుకోమని చెప్పి వారికి గత నెల 25 నుంచే మళ్ళా పెండింగ్ డబ్బులను కూడా వేసేయడం జరిగింది. ఇట్లా తొలి విడతను చాలా సక్సెస్ఫుల్గా రైతుల ఖాతాల్లోకి జమ చేసినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ రెండో విడత 7,000 రూపాయలను దీపావళి కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మరొకసారి 7,000 రూపాయలు అయితే వస్తాయండి. మరి రెండో విడతలో 7,000 వస్తాయి, మళ్ళీ మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు మనకు రెండో విడత కింద annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి తొలి విడతలో 47 లక్షల మందికి పైగా ఇచ్చారు. మరి ఇప్పుడు రెండో విడతలో చాలామంది రైతులు పెరగడం జరిగింది. మరి ఈ రెండో విడతలో రైతులు పెరిగారు కాబట్టి ఈ రెండో విడతలో మరికొంతమందికి అంటే దాదాపు 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు, ఈ రెండు కలిపి 7,000 రూపాయలను ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. కాబట్టి రైతులు ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక్కడ వేరువేరుగా దరఖాస్తు చేసుకోవాలి. annadatha sukibhava పథకానికి అప్లై చేసుకుంటే పిఎం కిసాన్ రాదు, పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే annadatha sukibhava రాదు. annadatha sukibhava పథకానికి వేరుగా అప్లై చేసుకోవాలి, అలాగే పిఎం కిసాన్ పథకానికి కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే వేరుగా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు రెండు పథకాల ద్వారా కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. ఏ రైతు కూడా మర్చిపోవద్దు. మరి ఇంకా ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అంటే భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు ఈ పథకానికి అర్హులు అనమాట. అలాగే ఎవరైనా సరే భూ యజమానులు కనుక చనిపోయినట్లయితే వారి స్థానంలో వారి పిల్లలు కానీ, వారి భార్య కానీ, వారి కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. వెంటనే మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతన్న కూడా ముందుగా annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేయండి. అక్కడ ఆ సైట్లోకి వెళ్తే నేను కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింక్ అనేది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఏమవుతుందంటే ఫస్ట్ మీకు అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన నొక్కి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేస్తే మీకు రాష్ట్ర ప్రభుత్వంలో అంటే ఈ annadatha sukibhava పథకంలో చోటు ఉందా లేదా అనేది కింద మీ జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ పేరు, మీ వివరాలన్నీ కూడా అక్కడ చూపిస్తే లాస్ట్లో రిమార్క్స్లో మనకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఉంటే కనుక, అంటే నో రిమార్క్స్ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎలిజిబుల్ అని చెప్పి ఉంటుంది. ఎలిజిబుల్ అని చెప్పి ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క annadatha sukibhava పథకంలో మీరు లబ్ధిదారులు అనమాట. అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ గ్రామం పేరు, ఈ 5 రకాలు కూడా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయో ఆ లిస్ట్ అనేది అక్కడ ఓపెన్ అవుతుంది. మీతో పాటు మీ గ్రామంలో మరెంతమందికి యొక్క పిఎం కిసాన్ డబ్బులు వస్తున్నాయి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. మరి ఇలా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయనుకుంటే ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. మరి నేను ఆల్రెడీ ఈ క్రాప్ గురించి చెప్పాను. ఎవరైనా సరే ఈ పంట ఇంకా నమోదు చేసుకోకుండా ఉంటే ఈ నెల 25 లోపు నమోదు చేసుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక రెండోదిగా చూసుకుంటే ఈకేవైసీ. ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలి? మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇదొకటి. లేదా ఇంట్లో కూర్చుని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ప్రతి రైతన్న కూడా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎట్లాగైతే మీరు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటారో అదేవిధంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఉందా లేదా తెలుసుకోవడానికి ఆల్రెడీ మీకు annadatha sukibhava పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు కనుక పడి ఉంటే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉన్నట్లు, లేదా మీకు పడలేదు అనుకుంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ లేనట్టు. కాబట్టి మీకు ఒకవేళ డౌట్ ఉండి ఎన్పిసిఐ కనుక మీరు చేయించుకోలేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో ఖచ్చితంగా చేస్తారు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు తీసుకెళ్తే, ఫోన్ నెంబరు తీసుకెళ్తే వాళ్ళు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయిస్తారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్తో ఒకవేళ మీరు చేసుకోలేదు, ఇబ్బందిగా ఉంది, మాకు ఈ బ్యాంక్ అకౌంట్ సరిగ్గా పనిచేయట్లేదు అని అనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి వెళ్ళొద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పైసలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వకూడదు రైతులు. ఈ రెండు పనులు కంప్లీట్ చేసుకోండి. మరి ఇవి రెండు చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఈ డబ్బులు వచ్చినట్లే. ఇక మొట్టమొదటిగా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలు దీపావళి కానుకగా వస్తాయి. ఇక రెండో పథకం చూసుకుంటే ఇటీవల కురిసినటువంటి వర్షాలకు కానీ గతంలో కురిసినటువంటి వర్షాలకు కానీ చాలామంది రైతులైతే తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం అందించబోతోంది. ఇన్పుట్ సబ్సిడీ రూపంలో రైతులకు ఒక్కొక్కరికి కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించేటువంటి అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి ముఖ్యంగా చాలామంది రైతులు ఎక్కువగా ఉద్యాన పంటలు నష్టపోవడం జరిగింది. అంటే పత్తి, అరటి, టమాటా, వంగ ఇలాంటి పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 నుంచి మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు వేసే అవకాశం ఉంది. వరికైతే హెక్టారుకు 17,000 రూపాయల వరకు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కానుకగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు ఈ రెండు పథకాల ద్వారా కూడా పైసలు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. నేను చెప్పినట్లుగా ఈ క్రాఫ్ట్ చేసుకోండి, అలాగే ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava పిఎం కిసాన్ రెండో విడత 7,000, పంట నష్టపరిహారం ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం కొత్తవారు కానీ పాతవారు కానీ వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా నమ్మకంగా మీకు తెలియజేస్తుంటాను. ఒక హ్యాండిక్యాప్డ్గా అడుగుతున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి.